మామా గౌతమ్ గంభీర్ తన కోచ్ పదవిని అడ్డు పెట్టుకుని Team India Squad లో ఆ ప్లేయర్ కి రెడ్ కార్పెట్ పరిచాడా? శ్రీలంకతో సిరీస్ కి టీం అనౌన్స్మెంట్ ని చూస్తే అలానే అనిపిస్తుంది మామ. అలానే ఈ సెలక్షన్ లో ఆ ఐదు విషయాల్ని మీరు అబ్జర్వ్ చేశారా? ఏ విషయాలు అంటారా? Don't worry మామా, మేహూనా, నేను వివరంగా చెప్తా. ఫస్ట్ అయితే గౌతమ్ గంభీర్ రెడ్ కార్పెట్ పరిచిన ఆ ప్లేయర్ ఎవరో చూద్దాం. అతడు ఎవరో కాదు మామా, హర్షిత్ రాణా. ఈసారి కేకేఆర్ తరపున సూపర్ బౌలింగ్ తో అదరగొట్టాడు. అలాగే బ్యాడ్ బిహేవియర్ తో ఒక మ్యాచ్ కి దూరం కూడా అయ్యాడు. అయితే ఈ హర్షిత్ రాణాకి ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని ఈ ప్లేయర్ కి ఓడిఐ స్క్వాడ్ లో చోటు కల్పించాడు గౌతమ్ గంభీర్. మరి పేస్ విభాగంలో ముఖేష్ కుమార్ ఉన్నాడు, ఆవేష్ ఖాన్ ఉన్నాడు, వీళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అయినా వీళ్ళని కాదని హర్షిత్ రాణాకి స్క్వాడ్ లో చోటు ఎందుకు కల్పించాడో గౌతమ్ గంభీర్కే తెలియాలి. ఇక నెక్స్ట్ మీ అందరికీ తెలిసిందే, బట్ కొంచెం డౌట్ ఉండే, కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. టీ ట్వంటీ ఫార్మాట్ కి కెప్టెన్ Suryakumar Yadav అని. పరిస్థితి చూస్తుంటే Hardik Pandya ఇక ఎప్పటికీ కెప్టెన్ అయ్యేలా లేడు. ఎందుకంటే టీమిండియా వైస్ కెప్టెన్ గా ఎవరిని ప్రకటించిండ్రో అబ్జర్వ్ చేసిరా మామ, శుభ్మన్ గిల్ ని. అంటే హార్దిక్ పాండ్యాని పూర్తిగా సైడ్ చేసేసినట్లేగా. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే శ్రీలంకతో ఓడిఐ సిరీస్ కి రోహిత్ శర్మ రెస్ట్ తీసుకుంటారు అని అన్నారు. సో ఓడిఐ కెప్టెన్ గా కేఎల్ రాహుల్ ఫిక్స్ అని అనుకున్నాం. బట్ రోహిత్ ఓడిఐ సిరీస్ కి సిద్ధమైండు కాబట్టి రోహితే కెప్టెన్. అయితే కేఎల్ రాహుల్ కి కనీసం వైస్ కెప్టెన్సీ కూడా ఇయ్యలేదు. ఇక్కడ ఓడిఐ సిరీస్ కి కూడా శుభ్మన్ గిల్ కే వైస్ కెప్టెన్సీ ఇచ్చిండ్రు. దీన్ని బట్టి చూస్తే కేఎల్ రాహుల్ ని కూడా రానున్న రోజుల్లో సైడ్ చేస్తారనే అనిపిస్తుంది మామ. ఇక ఇంకో చెత్త విషయం ఏంటంటే T twenty format captain Suryakumar Yadav O D I squad లో లేడు. సూర్యకి ఓడిఐలో అవకాశం ఇవ్వకపోవడం అయితే దారుణ మామ. ఆ స్క్వాడ్ లో రియాన్ పరాగ్ ఉన్నాడు. రియాన్ని తక్కువ అంచనా వేయట్లేదు, బట్ సూర్య పరాగ్లలో ఎవ్వరో ఒకరు అంటే మాత్రం ఖచ్చితంగా సూర్య అనేది బెస్ట్ అని అందరూ చెప్తారు. మరి అలాంటి సూర్యకి చోటు కల్పించకపోవడం ఏంటి మామ? ఇదైతే దారుణమా కాదా? ఇక నెక్స్ట్ ప్లేయర్ సంజు శాంసన్. ఇక ఈయన గురించి చెప్పాలంటేనే నాకు కొంచెం బాధ అవుతుంది మామ. ఎందుకంటే ఈయన పైన దరిద్రం దండయాత్ర చేస్తూనే ఉంటది. రానున్న ఛాంపియన్స్ ట్రోఫీలో సంజు శాంసన్ ఆడతాడేమో అనుకున్నా, బట్ ఓడిఐ స్క్వాడ్ లోనే తన పేరు లేదు కాబట్టి ఇక అది అంతే సంగతులు. జనరల్ గా ఐసీసీ టోర్నమెంట్స్ లో సంజు శాంసన్ ని సెలెక్టే చెయ్యరు. ఒకవేళ చేసినా శాంసన్ కి అవకాశమే రాదు. మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కూడా అదే జరిగిందిగా. శాంసన్ ని చూస్తే బ్యాడ్ లక్ కి బ్రాండ్ అంబాసిడర్ లా అనిపిస్తుంది మామ. సర్లే, నెక్స్ట్ విషయానికి వచ్చేద్దాం. bcci సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ ఓడిఐ సిరీస్ తో కమ్ బ్యాక్ చేయనున్నాడు మామ. మరి మామ ఒకసారి టీ ట్వంటీ I ODI స్క్వాడ్లలో ఏ ఏ ప్లేయర్స్ ఉన్నారో చూసేద్దామా మామ. టీ ట్వంటీ ఐలలో Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Yashasvi Jaiswal, Rinku Singh, Riyan Parag, Rishabh Pant, Sanju Samson, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Washington Sundar, Ravi Bishnoi, Arshdeep Singh, Khaleel Ahmed, Mohammed Siraj. ఇక ఓడిఐ స్క్వాడ్ లో Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, K L Rahul, Rishabh Pant, Shreyas Iyer, Shivam Dube, Kuldeep Yadav, Mohammed Siraj, Washington Sundar, Arshdeep Singh, Riyan Parag, Axar Patel, Khaleel Ahmed, Harshit Rana. ఇది మామ Team India T twenty I O D I squad. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.